Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. మనలో చాలామందికి డబ్బు సంపాదించాలని, గొప్పగా స్థిరపడాలని, ఒక ఇల్లు కట్టుకోవాలని, కారు కొనుక్కోవాలని ఆశ ఉంటుంది. అందులో తప్పేమీ లేదు. అయితే మనం సంపాదించిన డబ్బును ఏం చేస్తున్నాం? మన అవసరాలు, మన సుఖాల కోసమే అంతా ఖర్చు చేస్తున్నామా, లేక దేవుని పని కోసం ఎంతో కొంత ఇస్తున్నామా? సాధారణంగా మనం సంపాదించిన దానిలో పదో వంతు అంటే దశం భాగం దేవునికి ఇవ్వాలని వింటుంటాం. కానీ ఒకవేళ ఒక వ్యక్తి తన సంపాదనలో తొంభై శాతం దేవునికి ఇచ్చి కేవలం పది శాతంతో మాత్రమే తను బ్రతికితే అది నమ్మగలమా? ఈరోజు మనం తెలుసుకోబోయే జీవిత గాథ అలాంటి ఒక గొప్ప విశ్వాసపు వీరుడిది. ఆయన ఒక సాధారణ మెకానిక్, పెద్దగా చదువుకోలేదు. కానీ దేవుని మీద ఉన్న నమ్మకంతో ఆయన ఒక గొప్ప వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించాడు. కోట్లాది రూపాయలు సంపాదించి అందులో సింహభాగాన్ని దేవుని సేవకే అర్పించాడు. ఆయనే R G LeTourneau. ఆయన జీవితగాథ డబ్బును ఎలా చూడాలి, ఎలా వాడాలి అనే విషయంలో మన దృక్పథాన్ని పూర్తిగా మార్చేస్తుంది. రాబర్ట్ గిల్మోర్ లెటర్నో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో అమెరికాలోని వెర్మాంట్ రాష్ట్రంలో పుట్టాడు. ఆయన కుటుంబం పేదది కాదు, కానీ సంపన్నమైనది కూడా కాదు. ఆయన చిన్నప్పటి నుండి చదువు మీద కన్నా యంత్రాల మీద, వాటిని విప్పి మళ్లీ బిగించటం మీద ఎక్కువ ఆసక్తి ఉండేది. ఆ ఆసక్తితో తన పద్నాలుగవ ఏటనే ఆయన స్కూల్ మానేశాడు. ఆయన ఒక ఫాండ్రీలో మెకానిక్గా పనిలో చేరాడు. అక్కడ ఇనుమును కరిగించడం, యంత్రాలను రిపేర్ చేయడం వంటి పనులను నేర్చుకున్నాడు. ఆయన జీవితంలో ఎన్నో రకాల పనులు చేశాడు. కార్ మెకానిక్గా, కట్టెలు కొట్టేవాడిగా, వెల్డర్గా, ఇలా ఏ పని దొరికితే ఆ పని చేశాడు. అయితే ఆయనకు దేవుడంటే అపారమైన విశ్వాసం. తన జీవితాన్ని దేవునికి అంకితం చేశాడు. ఒకసారి ఆయన వాళ్ళ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, పాస్టర్ గారు, నేను కూడా చైనాకు మిషనరీగా వెళ్ళాలనుకుంటున్నానని చెప్పాడు. అందుకు ఆ పాస్టర్ గారు నవ్వి ఒక అద్భుతమైన సలహా ఇచ్చాడు. బాబూ, దేవునికి విదేశాల్లో సేవ చేసే మిషనరీలు ఎంత అవసరమో స్వదేశంలో ఉండి ఆ మిషనరీలకు డబ్బు పంపించే వ్యాపారస్తులు కూడా అంతే అవసరం. నువ్వు గొప్ప మెకానిక్వి, ఇక్కడే ఉండి యంత్రాలను తయారు చేయి. దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. నువ్వు దేవునికి మంచి వ్యాపార భాగస్వామిగా ఉండు అని ఆ పాస్టర్ గారు అతనికి సలహా ఇచ్చాడు. ఆ మాటలు లెటర్నో హృదయంలో బలంగా నాటుకుపోయాయి. ఆ రోజు ఆయన దేవునితో ఒక ఒప్పందం చేసుకున్నాడు. ప్రభూ, నేను నీకు వ్యాపార భాగస్వామిగా ఉంటాను. నువ్వు నన్ను నడిపించు, లాభాలు నువ్వు తీసుకో, జీతం నేను తీసుకుంటాను అని దేవునితో ఒప్పందం కుదుర్చుకున్నాడు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో లెటర్నో తన సొంతంగా ఒక చిన్న ఇంజనీరింగ్ వర్క్షాప్ను ప్రారంభించాడు. ఆయన ముఖ్యంగా రోడ్లు వేయడానికి, భూమిని చదును చేయడానికి అవసరమైన యంత్రాలను తయారు చేసేవాడు. అంటే వ్యవసాయ యంత్రాలు లాంటివి కూడా. అప్పట్లో ఉన్న యంత్రాలు చాలా నెమ్మదిగా, అంత సమర్థవంతంగా ఉండేవి కావని ఆయన గమనించాడు. దేవుడు ఆయనకు అద్భుతమైన సృజనాత్మకతను, ఇంజనీరింగ్ నైపుణ్యాన్ని ఇచ్చాడు.
ఆయన రాత్రింబవళ్ళు కష్టపడి కొత్త కొత్త యంత్రాలకు డిజైన్లు గీసేవాడు. ఆయన నిద్రలో కూడా యంత్రాల గురించే కలలు కనేవాడు. ఒక సమస్యకు పరిష్కారం దొరకనప్పుడు మోకరించి ప్రార్థించేవాడు. ఆయన ఎప్పుడూ ఇలా చెప్తుండేవాడు, నేను కేవలం ఒక మెకానిక్ని. నా బాస్ అంటే ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు నాకు ఐడియాలు ఇస్తాడు, నేను వాటిని ఇనుముతో తయారు చేస్తానంతే అని చెప్పేవాడు. ఆయన బుల్డోజర్లు, స్క్రాపర్లు, డంపర్లు వంటి ఎన్నో భారీ యంత్రాలను కనిపెట్టాడు. ఆయన తయారు చేసిన యంత్రాలు ఎంత శక్తివంతమైనవి, ఎంత వేగవంతమైనవి అంటే అవి నిర్మాణ రంగంలో ఒక విప్లవాన్ని తీసుకొచ్చాయి. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో అమెరికన్ సైన్యం విమానాశ్రయాలను, రోడ్లను వేగంగా నిర్మించడానికి డెబ్బై శాతం లెటర్నో యంత్రాలనే వాడింది. ఆయన వ్యాపారం అంచెలంచెలుగా ఎదిగింది. ఆయన ఒక చిన్న వర్క్షాప్తో మొదలుపెట్టి కొన్ని సంవత్సరాల్లోనే ప్రపంచంలోనే అతిపెద్ద ఎర్త్ మూవింగ్ మిషనరీ కంపెనీకి యజమానయ్యాడు. ఆయన కోట్లాది డాలర్లకు అధిపతి అయ్యాడు. అయితే ఆయన జీవితంలో అసలైన అద్భుతం ఆయన సంపాదించిన డబ్బు కాదు, దాన్ని ఆయన ఖర్చు చేసిన విధానం. లెటర్నో తన వ్యాపారం మొదలుపెట్టినప్పుడు దేవుడితో చేసుకున్న ఒప్పందాన్ని ఎప్పుడూ మర్చిపోలేదు. మొదట్లో ఆయన తన లాభాల్లో పది శాతం, ఇరవై శాతం, ముప్పై శాతం దేవునికి ఇవ్వటం మొదలుపెట్టాడు. దేవుడు ఆయన వ్యాపారాన్ని ఎంతగా ఆశీర్వదించాడంటే ఆయన ఇచ్చే శాతం కూడా పెంచుకుంటూ పోయాడు. చివరికి ఆయన జీవితంలో ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నాడు. అదే నైంటీ బై టెన్ సూత్రం. ఆయన తన కంపెనీ నుండి వచ్చే లాభాల్లో తన సంపాదనలో తొంభై శాతాన్ని దేవుని పని కోసం ఇచ్చేవాడు. మిగిలిన పది శాతంతో మాత్రమే తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఆయన తన డబ్బునేం చేశాడో తెలుసా? ఆయన లెటర్నో ఫౌండేషన్ అనే ఒక సంస్థను స్థాపించి దాని ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్న వేలాది మిషనరీలకు, చర్చిలకు, సువార్త సంస్థలకు ఆర్థిక సహాయం అందించాడు. ఆయన ఒక క్రైస్తవ యూనివర్సిటీని, లెటర్నో యూనివర్సిటీని స్థాపించాడు. అక్కడ ఇంజనీరింగ్తో పాటు దేవుని వాక్యాన్ని కూడా నేర్పించేవారు. ఈ రోజుకి అది అమెరికాలో ఒక ప్రఖ్యాత యూనివర్సిటీ. ఆయన కేవలం డబ్బు ఇవ్వడమే కాదు, తనే స్వయంగా ఒక సువార్తికుడిగా మారాడు. తన సొంత విమానంలో అమెరికా అంతటా ప్రయాణించి ఫ్యాక్టరీ కార్మికులకు, వ్యాపారవేత్తలకు తన జీవిత సాక్ష్యాన్ని, సువార్తను ప్రకటించేవాడు. ఒకసారి ఆయన్ను ఇలా అడిగారు, మీరు ఇంత డబ్బు దేవునికి ఇవ్వడం మీకు నష్టంగా అనిపించడం లేదా అని. అందుకు ఆయన నవ్వి ఇలా సమాధానమిచ్చాడు, నేను దేవునికి ఏమీ ఇవ్వట్లేదు. నేను కేవలం ఆయన నాకు ఇచ్చిన దాంట్లో కొంత భాగాన్ని ఆయనకి తిరిగి చెల్లిస్తున్నాను. విషయానికొస్తే అసలైన ఆనందం ఇవ్వడంలోనే ఉంది, తీసుకోవటంలో కాదు. నేను ఎంత ఎక్కువగా ఇస్తే దేవుడు అంతకన్నా ఎక్కువగా నాకు తిరిగిస్తాడు. నేను ఆయనను మించి ఇవ్వలేను. My dear brothers and sisters, పంతొమ్మిది వందల అరవై ఆరులో తన ఎనభైవ ఏట ప్రభువునందు నిద్రించిన R G LeTourneau జీవితం మనందరికీ, ముఖ్యంగా వ్యాపారం చేసేవారికి, ఉద్యోగాలు చేసేవారికి కొన్ని శక్తివంతమైన పాఠాలు నేర్పిస్తుంది. మొదటిగా, మన ప్రతిభ, మన సంపద దేవుడిచ్చిన బహుమతులే. అవి మనవి కాదు. వాటికి మనం కేవలం సంరక్షకులం మాత్రమే. వాటిని దేవుని మహిమ కోసం వాడాలి. రెండవది, దేవునితో వ్యాపార భాగస్వామ్యం చేయటం అత్యంత లాభదాయకమైన వ్యాపారం. మనం మన జీవితంలో, మన వ్యాపారంలో దేవునికి మొదటి స్థానం ఇస్తే ఆయన మనల్ని ఊహించనంతగా దీవిస్తాడు. మూడవదిగా, ఇవ్వడంలో ఉన్న ఆనందం సాటిలేనిది. మనం దేవుని పని కోసం ఉదారంగా ఇచ్చినప్పుడు మనం దేవుని హృదయాన్ని సంతోషపెట్టడమే కాకుండా మన జీవితంలో కూడా నిజమైన సంతృప్తిని, ఆనందాన్ని పొందుకుంటాం. ఈరోజు మనం మన డబ్బును, మన సమయాన్ని, మన తలాంతులను ఎలా వాడుతున్నామో ఒకసారి పరిశీలించుకుందాం. మనం కూడా ఆర్జీ లెటర్నోలాగా ప్రభు నేను నీకు నమ్మకమైన భాగస్వామిగా ఉంటాను అని చెప్పగలమా? ఈ జీవిత గాథ ఇవ్వడం పట్ల మీకున్న దృక్పథాన్ని మార్చేసిందని నేను నమ్ముతున్నాను. మరో అద్భుతమైన జీవితంతో మళ్ళీ కలుద్దాం. Jesus coming soon, so be prepared. యేసుక్రీస్తు రాకడను గురించిన అనేక విషయాలు తెలుగులో ఈ బుక్ ద్వారా అందించడం జరిగింది. ఇప్పుడు ఉన్న ప్రపంచ పరిస్థితి, ఏఐ టెక్నాలజీ, రాజకీయాలు ఏ విధంగా దేవుని రాకడను హెచ్చరిస్తున్నాయని అనేక విషయాలు ఈ బుక్ ద్వారా మీ ముందుకు తెచ్చాం. ఈ విషయాలు ఈ అంత్య దినాలలో ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాలి. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్కు వాట్సాప్ చేయడం ద్వారా ఇప్పుడే ఈ పుస్తకాన్ని ప్రీ ఆర్డర్ చేసుకోండి. Mana Rakshakudu Jesus coming soon, so be prepared.